మండు తయారు చేస్తే మండు మనిషి ఆవుల మనిషి బాగలేదు, ఆవుల మండు కాదు మనిషికి జ్వరం లాగా చూడు చెప్పకూడదు. నీ కొండ నుంచి తాగుతుంది కొండ తాగితే తాగితే ఎంత మంచి తాగిస్తుంది. తాగి అది జనాలు వచ్చి కొండది పాము మండుని ఇస్తుంది, పాము కరిస్తే ఏది నడుము బాధ, తర్వాత నొప్పి బాధ, అదే
చూడండి, పాము కిడ్నీ ఎంతమంది బాగు చేసావు కిడ్నీ వాళ్ళకి?
ఏ లెక్క చేయదని
హార్ట్ గుండెకి ఇస్తారా?
ఓరు మనిషిని బాబురావు అందరికి అది వేసిన నేనే పడిపోయింది అది బండి మీద రూమ్ వేసింది తెలిసింది. కానీ కుక్క కరుస్తుంది, వాళ్ళు కవర్ పెట్టేస్తే మేము మండు పట్టేసి మండు చూడాలి. మండు చూస్తే ఏ మండు కుక్క అది ఇండియా సేపి అవాజాగ్ నుంచి తెచ్చినాను. డాక్టర్ కాడ వెళ్ళినాను, పాము కరిసి పెద్ద అయిపోయింది, తెగింది. ఇప్పుడు ఈరోజు వస్తుంది వాళ్ళు మళ్ళా మండు కుద్దుకి నీళ్ళు కారుతుంది వాళ్ళకి చెప్పి వాళ్ళ నుంచి వస్తుంది. కానీ సాయంత్రం వస్తుంది, అది తా రాలేదు లేదు కదా. కొండ ఉన్నది ఇక్కడ, ఇక్కడ వచ్చినాను నీ సమస్య ఉంది కదా తాగాల అది.
Welcome back to my channel, మీ చిన్న village ట్రావెలర్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు వేరే గిరిజన ప్రాంతానికి వెళ్దామండి. వాళ్ళు కూడా వలస వచ్చారండి, వాళ్ళు పనులకు వెళ్ళిపోతామని చెప్పారండి. అక్కడికి వెళ్ళి వాళ్ళ జీవన విధానం మీద ఒకసారి తెలుసుకుందామండి. మరెందుకు ఆలస్యం. ఇదిగోండి, tribal అయినానండి ఇతను. ఇతను tribal అయినా ఇతను మేకలు ఉన్నాయి చూడండి ఇక్కడికి. ఇతను ఎక్కడికో తీసుకెళ్తున్నాడండి కొండపై నుండి. ఇదేంటండి,
ఏ నీ మండు తయారు చేస్తుంది,
ఏం చేస్తున్నావు?
మండు తయారు చేస్తే మండు మనిషి ఆవుల మనిషి బాగలేదు, ఆవుల మండు ఇస్తుంది.
ఏం మందు అది? బాగా మనిషికా?
మేకలు కాదు మనిషికి.
మనిషికా ఏం బాగోలేదు?
వాళ్ళు జ్వరం లాగా ఉంది కదా
ఓహో, జ్వరంకి మందు తయారు చేస్తున్నావా? ఏది ఎలా తయారు చేస్తా చూపించావు, ఏం తయారు చేస్తున్నావు?
చూడు,
మందు తయారు చేస్తున్నాడు. అదేంటి అది చెప్పకూడదా పేరు?
చెప్పకూడదు.
చెప్పకూడదా? అదండి మందు పేరు చెప్తారట, దాని పవర్ పోద్దని చెప్పరటండి వీళ్ళు.
నీ కొండ నుంచి తాగుతుంది అది.
అది ఎక్కడ కొండ నుంచి తెస్తారా?
కొండ
కొండ మీద నుంచి, కొండపైన దొరుకుతుందటండి ఇది. ఆ కొండ మీద నుంచి తవ్వి తీసుకొస్తారటండి. తవ్వుతారా అది?
తాగితే తాగితే ఎంత మంచి తాగిస్తుంది, వాళ్ళు బాగా అయిపోతుంది.
ఓహో, ఈ రసం ఇది నూరేసి మనిషి తాగాలి, తాగితే జ్వరం తగ్గిపోద్ది.
తాగాలి తాగుతుంది.
ఓ చూడండి జనాలా.
అది జనాలు వచ్చింది, అది వాళ్ళని వాళ్ళ నుంచి వచ్చింది.
ఓహో, ఇదండి. ఆహా, వాళ్ళట వచ్చారటండి, వాళ్ళ కోసం ఇదండి మందు తయారు చేస్తున్నాడండి.
ఇదిగోండి, ఇవి ఏమో ఏలు అటండి, ఇవి కొండపైన దొరుకుతాయి అటండి.
కొండది అలాగ చుట్టూ ఉంటుంది కదా, అది దాస్తాయి కొండ నుంచి తయారు చేస్తాయి. వాళ్ళ మనిషి వాళ్ళు బాగా లేకపోతే అది ఇస్తే బాగా అయిపోయి ఎంత మంచి బాగా అయిపోయింది.
అచ్చా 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 అచ్చా.
పాము మండుని ఇస్తే పాము కరిస్తే
పాము పాము కరిస్తే మందు దొరుకుతుందా? ఇదేనా ఇంకా వేరేదా?
ఏది
వేరేదా? పాము కరిసిన దానికి వేరేది ఉందా? పాము కరిసిన దానికి మందు ఇస్తారు, జ్వరంకి ఇస్తారు, ఏ జబ్బులకి ఇస్తారు మీరు మందులు?
నడుము బాధ, తర్వాత నొప్పి బాధ, కాలు నొప్పులు,
నడుము బాధ, కాలు నొప్పులు, కాలు నొప్పులు, నడుము బాధకి, ఇంకా
తర్వాత ఏంటి ఇస్తాయి
ప్రతి దానికి ఇస్తారు. జలుబు, జ్వరము, తలనొప్పి. మరి కిడ్నీ ఫెయిల్ అయిపోతే ఇస్తారు అటుకి. కిడ్నీ కిడ్నీ నేటి మందు ఉందా?
ఏంటని అదే
ఇప్పుడు ఇంతకుముందు ఎంతమందికి బాగు చేసావు కిడ్నీ వాళ్ళకి?
ఏ లెక్క చేయదని
లెక్క చేయనన్ని మందికి బాగు చేసావు. అంత లెక్క చేయలేదు కానీ బాగు చేసావు. కిడ్నీ, హార్ట్, గుండెకి, గుండె జబ్బులకి ఇస్తారా?
ఇస్తుంది.
ఓ
నువ్వు ఎవరు మనిషిని బాబురావు అందరికీ అది వేసిన నేనే వాళ్ళు పడిపోయింది అది బండి మీద రూమ్ వేసింది
అహోహో, ఆహాహాహా. అంటే పడిపోయినారు, గుండెకి దెబ్బ తగిలిపోయింది, గుండెకి కూడా మందులు ఇస్తుంది. గుండె జబ్బుకి, బీపీకి, షుగర్కి, షుగర్కి ఉంటుందా?
అని అంతే కానీ తెలిసింది కానీ
తెలియదు, తెలుస్తుంది కానీ ఎక్కడ ఇవ్వలేదు. అంటే డాక్టర్ అనమాట, నేటివ్ వైద్యుడా? చూడండి, అది ఇప్పుడు నూరుతారండి. నూరి అన్ని జబ్బులకి ఇతను మందు ఇస్తారటండి. చూడండి, మంచి దగ్గర కొడతారండి. ఇతను నేటివ్ డాక్టర్ అటండి. ఇతను అంటే tribal గిరిజనులకి అందరికీ ఇతను బాగు చేస్తారట. పాము కరిసిన దానికి,
కుక్క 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 కరుస్తుంది.
కుక్క కరిసిన దానికి, పాము కరిసిన దానికి, కిడ్నీ స్టోన్స్కి, హార్ట్ ప్రాబ్లమ్స్కి. అంటే గిరిజన ప్రాంతంలో ఎవరికి అంటే మీలో ఎవరికి బాగోలేకపోయినా నువ్వే చూస్తావు, అంతేనా? గిరిజనుల్లో ఎవరికి బాగోలేకపోయినా నువ్వే వెళ్తావు మందు పట్టుకొని. కౌరు పెడతారా, నువ్వు వెళ్తావా
వాళ్ళు కబురు పెట్టేస్తే నేను వంట పట్టేసి వెళ్ళిపోతాయి.
మందు పట్టుకొని?
మండు చూడాల, ముందు చూస్తే ఏ మండు అది
అది అదే అంటే ముందు చూడాలి, అది ఏంటి బాగోలేదని తెలుసుకోవాలి. వెళ్ళి తెలుసుకుని వెళ్ళిన తర్వాతను అప్పుడు మందు దాన్ని తయారు చేసి ఇస్తావు. అదండి.
అది ఇండియా సేపి అది ఇండియా వచ్చేసింది. వాళ్ళు అవ్వ దగ్గర నుంచి తెచ్చినాను. వాళ్ళు డాక్టర్ కాడ వెళ్ళినాను, తగ్గలే.
అదేంటి ఆ జబ్బు ఏంటి?
పాము కరిసింది,
ఆహా, పాము కా డాక్టర్ దగ్గరికి వెళ్ళి తగ్గలేదు.
అంత పెద్ద అయిపోయింది కాలు
ఓహో, కాలు పెద్దదైపోయింది, నువ్వే మందు ఇచ్చిన తర్వాత తగ్గింది.
తగ్గింది. ఇప్పుడు ఈరోజు వస్తుంది చాలు.
ఇరవై మందికి వస్తారు.
మళ్ళా మొన్న కొద్దికి నీళ్ళు కారుతుంది అలాగే చెప్పినాను. వాళ్ళ నుంచి వస్తుంది కానీ సాయంత్రం వస్తుంది, అది తారు రాలేదు ఇప్పుడు.
ఇతను సాయంత్రం వస్తారా?
హలో సేల్
అయితే అవన్నీ కాదు, ముందు మీది ఏ ఊరండి?
గుమ్మ.
గుమ్మ నుంచి ఏం మరి అక్కడ ఉండి ఏమి ఇక్కడికి ఎందుకు వచ్చారు?
అది పొలం లేదు కదా, కొండ ఉన్నది ఇక్కడ, వాళ్ళ నుంచి ఇక్కడ వచ్చినాను.
ఆహా
నీ
ఆహా, అక్కడ పొలం లేదు కాబట్టి ఇక్కడికి వచ్చావు. ఇక్కడ పొలంలో పండిస్తున్నావు ఇప్పుడు. పొలం పండిస్తూ ఈ డాక్టర్ వైద్యం చేస్తావు. ఇది జ్వరంకి ఇస్తావనండి మందు, జ్వరంకి అన్నీ ఏ ఒక్కటి బాగోలేకపోయినా ఇస్తావు.
జ్వరంకి గడ్డ
చూడండి మందు తయారు చేస్తున్నారు, అలాగే తయారు చేసి చూద్దాము. ఇదిగోండి ఈ ఏరు అటండి ఇది, అది నూరుతారండి. నూరి మెత్తం చేసి అది నీళ్ళలో కలిపి ఇస్తారు. నీటిలో ఎంత కలపాలి అది? గ్లాసు నీటికి చెంచి చెంచిడు ఒక గ్లాసు నీటికి కలిపేసి ఇప్పుడు పరగడుపున తాగాల, తిన్న తర్వాత తాగాల?
సాముస్ ఉంది కదా, తింటా
భోంచేసి తాగాలి.
తాగాల. అది ఎంత ముందు తాగాల,
అంటే తిన తినక ముందు తాగాలి.
తిండి ముందే
రోజుకి ఎన్నిసార్లు తాగాలి అలాగా?
మూడు సేరు
ఉదయము, మధ్యాహ్నము, రాత్రి.
రాత్రి.
ఆహా, మూడు పూటలు రోజు తాగితే తగ్గిపోద్దా?
తగ్గపోతే తగ్గలేకపోతే వస్తుంది మనసు.
అచ్చా, ఆహా, తగ్గకపోతే మళ్ళీ వస్తారు, కానీ కంపల్సరీ తగ్గిపోద్ది.
అయ్ తర్వాత వెళ్దాం.
ఇతను ఏదో వాళ్ళకి చెప్తున్నాడండి.
వాళ్ళకి మండు కావాలి.
వాళ్ళకి ముందుకు ఏం దేనికి
సి అది అయిపోయింది, పారాలసి అయిపోయింది, పారాలసి.
చెయ్యి ఏమైంది? పెరాలసిస్ వచ్చాయా? పెరాలసిస్ కూడా మందు ఇస్తావా? పెరాలసిస్ వాళ్ళకి వచ్చింది కాబట్టి వాళ్ళ మందు కోసం నీ దగ్గరికి వచ్చారు, వాళ్ళకి తయారు చేసి సాయంత్రం ఇస్తావు.
సాయంత్రం ఇయ్యాలి.
ఓకే, అదండి. ఇతను డాక్టర్ నమ్మకం ఉంటే కదా వచ్చారు అందరూ. అంటే ఇతను మంచి వైద్యుడే కదండి. దీన్ని బట్టి చూస్తే ఇంతమంది వచ్చి మందు తీసుకెళ్తున్నారంటే ఎంత ఇతను మంచి గిరిజన వైద్యుడండి. ట్రైబల్కి అంతా ఇతనే ఇస్తాడండి, ఏరియాకి అంతా. ఏరియా ఎన్ని గోడలు ఇక్కడ? ఇంచుమించు ముప్పై నలభై గోడలకి నువ్వే మందు ఇక్కడే ఇస్తావా, ఇంకా వేరే ప్రాంతానికి వెళ్తావా మందు పట్టుకొని?
మండు పట్టుకెళ్దు నీ వాళ్ళు ఇస్తే ఇస్తుంది, లేకపోతే నీ
ఓ, వాళ్ళు నీ దగ్గరికి వస్తారు, వచ్చిన తర్వాత నువ్వు వాళ్ళకి మందు ఇస్తావు.
ఇస్తుంది. అలాగే వాళ్ళు అలాగా వ్యాపారం చేస్తుంది ఆ మనిషి ఇలాగా నీ వెళ్దు.
ఓ,
అలా అవసరమైతే వచ్చిస్తే నీ అడిగితే
వాళ్ళు వచ్చి చెప్తే నువ్వు అక్కడికి వెళ్తావు అనమాట. వెళ్ళి చూసిన తర్వాతే మందు ఇస్తావు, చూడకుండా మందు ఇవ్వవు.
అలాగే.
అదండి, అది మంచి పద్ధతి అండి. ఇతను పేషెంట్ దగ్గరికి వెళ్ళి జబ్బు ఏమిటో తెలుసుకొని దాని ప్రకారం ఇతను మందు తయారు చేసి వాళ్ళకి ఇస్తాడటండి. పెరాలసిస్కుని, కిడ్నీ స్టోన్కి, హార్ట్ ప్రాబ్లంకి, మొత్తం పాము కరిసిన, కుక్క కరిసిన అన్నిటికీ ఇతను వైద్యం చేస్తాడట, నేటివ్ వైద్యం. అదిగోండి ఆ ఏర్లు, ఏం ఏర్లు మరి మనకు తెలియవు, అది చెప్పకూడదట ఆ పేర్లు. పేర్లు చెప్తే బాగోదని అతను చెప్పలేదండి. అతను వైద్యం బాగానే చేస్తాడు, మనుషులు బాగానే వస్తారండి. ఇది మెత్తన చేస్తున్నాడండి.
ఎంత మంచి వచ్చేసింది అది చూడు.
చూడు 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 ఎంత బాగా అది అలాగా మెత్తన చేస్తారండి, పౌడర్ తయారు చేస్తారు. ముద్దగా ఉండాలా? ముద్ద చేస్తారా పౌడర్గా తయారు చేస్తారా?
పౌడర్ చేసి కానీ అది ఎండ వేయాల, ఎండేస్తే
ఎండ వేయాలా? ఓ ఇది ఎండేసిన తర్వాత చెంచుడేసి గ్లాసులో కలుపుకొని మూడు పూటలు తాగాలి. అదండి. అది నూరేసిన తర్వాత ఏంటంటే ఎండేస్తారండి. ఎండేసిన తర్వాత ఏంటంటే అది పూటకి స్పూన్ వేసి అది నీట్లు స్పూను చిన్న స్పూన్ ఉంటుంది.
స్పూన్ ఉంటుంది కదా, సన్న స్పూన్
ఓ మన నేటివ్ డాక్టర్ అండి, గిరిజన డాక్టర్లు. ఇది అదేనా? ఇది ఇది కూడా ఈ ఏరు అంతండి. అది చూడండి మెత్తన చేస్తారండి. అలాగే నూరాలండి, నూరితే మెత్తన వద్దు, నూరుతున్నంత నన్ను ఆపుతుంది.
మేకల అది ఉన్నది.
కొండ మీద మేపిస్తావా? ఇక్కడ
టోటల్
తోటలు మేపిస్తావు. ఇది అయ్యాకట మేకలు, ఇదిగో నా మేకలు ఉన్నాయి, మేకలు ఇతనమైనటండి. అవి మేయ అదే మేతకి ఇప్పుతారటండి. చూడండి లొకేషన్ ఎంత బాగుంది, మంచు చూడండి ఎంత బాగా పడుతుంది. ఇంకా ఇదండి కొండేనండి ఇదంతా. ఇదిగోండి కొండ, ఇదిగోండి దాన్ని తయారు చేశారండి. చూడండి అది ఎత్తారండి. ఇంకా గుండ చేస్తారు అది, ఇంకనూ అవసరం లేదు.
గుండు చేయాలమ్మా, ఎండేసి గుండు చేస్తే అవుతుంది.
ఓ మళ్ళీ ఎండ వేయలేదు, మెత్తనుంది కాబట్టి అది పొడి రాలేదు. ఓ ఈ చెక్క అంత ఎండ వేయాలండి. ఎండ వేసి గుండ చేసి పూటకి అంటే ఉదయం స్పూనుడు, మధ్యాహ్నం స్పూను, నైట్ స్పూను గ్లాసు నీటిలో కలుపుకొని తాగలటండి ఈ మందు. పర్లేదండి, గిరిజనుల్లో కూడా ఇలాంటి వైద్యులు ఉన్నారంటే ఈ టైంలో గొప్పేనండి. మనకి అన్ని జబ్బులకి ఇతను మందు ఇస్తారట కదా, అది నీట్ చేస్తున్నాడు. చూసారా అంత ఇంపార్టెంట్, అవన్నీ అంత నీట్గా తుడుస్తాను. ప్రతి జబ్బుకి నువ్వు మందు ఇస్తావు.
మండిస్తాయి, ఆవుల మండు తెలుస్తుంది, అది ఇస్తుంది. ఏ మండు అది కావాలో అలా ఇస్తుంది.
అంటే ఏ జబ్బు తెలుసుకుని దానికి తగ్గట్టు నువ్వు మందు ఇస్తావంట.
ఇస్తుంది. ఎంత తెలిస్తే ఎంత తెలి ఇస్తుంది, లేకపోతే నీ డాక్టర్లే కదా, పెద్ద డాక్టర్లే కానీ
తెలుసు. ఆహా, అంటే మీరు నేటివ్ డాక్టర్ అండి, డాక్టర్ కాబట్టి జబ్బు తెలిస్తే తెలిసిన బట్టి మీరు మందు ఇస్తారు.
మండిస్తాయి.
షుగర్ అనుకో షుగర్కి, కుక్క కాటుకి, పాముకి దేనికి ఇస్తారు ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చెయ్యి అన్నీ.
పాము కరిస్తే, కుక్క కరిస్తే, నొప్పి బాధకే, కాలు బాధకే, ఏది గ్యాస్ట్రిక్ షుగర్ అది అది ఇస్తాయి.
పెరాలసిస్ అన్నిటికీ ఇస్తాం మందులు. అదే బాయ్ అయితే, bye bye bye, thanks for watching, bye అండి.
<laughs> నాకు అదే.
ఆ మందులట ఇతను ఇస్తాడటండి, అన్ని జబ్బులకి ఇస్తాడటండి ఇతను.
ఇదిగోండి మేకలండి, ఇతను వినండి. మందు అనమాట ఇస్తుంది, లేకపోతున్నానండి బాబు. అతను ఆ మందు తీసుకెళ్ళిస్తాడండి వాళ్ళకి. ఇతను అండి మేకలు ఇదిగోండి తీసుకెళ్ళిస్తున్నాడు. అమ్మ ప్రతి జబ్బుకి ఇతను మందులు ఇస్తారటండి. ప్రతి జబ్బు మంచిదే కదండి, tribal ఏరియాలోన మందులు ఇస్తారంటే మంచిదే కదా. అది ఓకేనండి. Thanks for watching. Bye.